శ్రీ ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశ్రతు నాగూరి రాజశేఖర రెడ్డి బ్రదర్స్, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఎనిమిదవ జతగా ఆ తదుపరి డ్రాలో తొమ్మిదవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత తొమ్మిదవ జత కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి, డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత.
क्या थोड़ा पकड़ दूं पकड़ करो
ఆహా! భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతులు వీళ్ళ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసింది విజ్ఞప్తి చేస్తున్నాం.
పోయే కడుతున్నా.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశ్రతో నాగూరి రాజశేఖర రెడ్డి బ్రదర్స్, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా. మంచి కాంపిటీషన్ జత లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతు కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా అండ్ కమాండ్ శ్రీ ఆంజనేయ స్వామి ఆశ్రతు డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి డ్రాలో పదకొండవ జత కూడా మంచి కాంపిటీషన్ జత పొలతల మల్లికార్జున స్వామి ఆశ్రతు వడ్డమాని విశ్వనాథ్ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం వారు కూడా సిద్ధంగా ఉండాలి, ఆలస్యం చేయరాదు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాగూరి రాజశేఖర రెడ్డి బ్రదర్స్, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా! కేకలు కేరింతలు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆ! ఆహాహా! ఆ! ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆ! తొమ్మిదవ జత వారు బయలుదేరాలు. మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి డ్రాలో పదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? తొమ్మిదవ జత, పదవ జత, పదకొండవ జత, మూడు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశ్రతు నాగూరు రాజశేఖర రెడ్డి బ్రదర్స్, తాడిపత్రి, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ! ఆహాహా! ఆ తదుపరి తొమ్మిదవ జత వారు ఆలస్యం చేయరాదు. మంచి కాంపిటీషన్ జత. పదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. ఆ! ఆహాహాహా! అబ్బో, నలుగురు డ్రైవర్లు కూడా పగ్గాల డ్రైవర్లే. మరి సారథ్యం వహిస్తున్నటువంటి నలుగురు డ్రైవర్లు కూడా పగ్గాల డ్రైవర్లే.
ఆ! ఆహాహాహాహా! అబ్బా మామా! ఆ! ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆ! భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. యావత్ మంది పశు పోషకులు, పశు ప్రేమికులు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమం కూడా జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ! ఆహాహా! బార్డర్ జాగ్రత్త. ఆ! ఆ! ఆహాహా! ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాగూరి రాజశేఖర రెడ్డి గారి ఎడ్ల జత ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహాహా! కేకలు కేరింతలు. ఆ! తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా? కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి, డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట వారి జత బయలుదేరి రావాలా? ఆ! ఆహాహాహా!
ఆ! ఆహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహా! తొమ్మిదవ జత వారు ఆలస్యం చేయరాదు. లక్ష్మీ నరసింహస్వామి ఆశతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అత్తంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా కమాండ్ శ్రీ ఆంజనేయ స్వామి ఆశ్రతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి చేత బయలుదేరి రావాలా.
అంటే క్వాలిటీ పెంచుకోవాలి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆ!
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాగూరి రాజశేఖర రెడ్డి బ్రదర్స్, తాడిపత్రి, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి కూడా ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత డాక్టర్ కదిరప్ప గారు ఎక్కడున్నా కూడా కోర్టు ఆవరణంలోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. డాక్టర్ కదిరప్ప గారు ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. ఆహాహా! కేకలు కేరింతలు. తొమ్మిదవ జత వారు ఆలస్యం చేయరాదు, వచ్చి కాడి కట్టాలా? ఆహాహా!
నాలుగు రోజులు, రెండు రెండు నెలలు
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ తదుపరి డ్రాలు తొమ్మిదవ జత వారు లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతు కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా కమాండ్ శ్రీ ఆంజనేయ స్వామి ఆశ్రతు డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి చేత బయలుదేరి రావాలా.
వస్తాను. మాల్టేషన్ అయిపోయి వస్తాను.
సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డాక్టర్ కదిరప్ప గారు ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం మీకు నాలుగు నిమిషములు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు. ఆ ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. అలా తొమ్మిదవ జత వారు ఆలస్యం చేస్తున్నారు. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి డాక్టర్ గురునాథ గారు బయలుదేరావాలి. మంచి కాంపిటీషన్ జత. ఆహాహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు.
ఆర్కేకి ముందు ఒక జత వచ్చింది, అది అదే అంటారు. అంటే రెండు నల్లగా ఉంటాయి చూడు. అక్కడ తెలంగాణ.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అట్టు చివరికి వెళ్ళి తిరిగి ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. రెండు నిమిషములు ఉన్నది సమయం. సమయం రెండు నిమిషములు ఉన్నది. సమయం లేదు మిత్రమా. తొమ్మిదవ జత వారు మంచి కాంపిటీషన్ జత బయలుదేరి రావాలి, మరి ఆలస్యం చేయరాదు. వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్. అట్టు చివరికి వెళ్ళి తిరిగి ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు.
సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది సమయం. అట్ట చివరికి వెళ్ళి తిరిగి ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు.
खाओ खरबूजा लेकर तले तले पड़ती हूँ।
నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. వర్ష ఆ టేపు టేప్ అడా వర్ష. శ్రీ ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశ్రతు నాగూరు రాజశేఖర రెడ్డి బ్రదర్స్, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి.